నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ప్రతి ఒక్కరూ తలదించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతమైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా దర్శనం చేసుకోగలిగినటువంటి దేవుడు, కలియుగ బాంధవుడు ఎవరంటే శ్రీ వెంకటేశ్వర స్వామి, తిరుమల తిరుపతి. అందులో జరుగుతున్నటువంటి లడ్డు మీద రెండు రోజుల నుంచి నానా యాగి జరుగుతూ ఉంది. సరే, అన్ని పార్టీలు పక్కన పెడదాం, ఒక కామన్ వ్యక్తిగా, వెంకటేశ్వర స్వామి భక్తుడిగా మాట్లాడుతున్నటువంటి విషయం ఈ ఇప్పుడు కూటమి ప్రభుత్వంగా అలిగేషన్ చేసింది జగన్మోహన్ రెడ్డి అట్లాంటి వాడు ఇట్లాంటి వాడు. సరే వదిలేయండి, జగన్మోహన్ రెడ్డి చేసిండా లేదా పక్కన పెట్టేసేయండి. సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించండి, లేదా జ్యుడిషియల్ వ్యవస్థలో సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేయించండి. పూర్తి వివరాలు ఎందుకు ఏంటని పూర్తి వివరాలు మాట్లాడదాం. సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నటువంటి వ్యక్తులు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.